అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ విచ్చేసిన మా మీడియా మిత్రులకి, అదేవిధంగా రాజేష్ గారికి, మా మొత్తం Mallareddy health city family members, మా మేడం గారు director of Mallareddy Health City doctor Sudharamana madam గారికి, అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ సార్కి, is also the director of Mallareddy Health City, అదేవిధంగా dean of all the two medical colleges and two dental colleges doctor Vishweshwar Sastry గారికి, డాక్టర్ శ్రీలత మేడం గారికి, అదేవిధంగా డాక్టర్ సుమన్ చంద్ర గారు ఆయనకి, మళ్ళా డాక్టర్ విజయలక్ష్మి మేడం గారికి, ప్రతి ఒక్క హెచ్ఓడి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు హెచ్ఓడి, డాక్టర్ రాజేశ్వరి మేడం, అసలు పేరు తీసుకుంటా పోతే టైం సరిపోదు, కానీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దోనీలు, చాలా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్కి పేరు పేరున నమస్కారం. ఇంత చక్కగా మనం ఒక మీట్ అండ్ గ్రీట్ మీరందరూ ఒక అంటే ఆర్గనైజ్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అండ్ చాలా అసలు మొన్న నాకు ఒక వార్త వచ్చింది ఏంటంటే, ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ ఈ అవార్డ్ కోసం నాకు సెలెక్ట్ చేశారు కాబట్టి I feel very honoured, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ అది కూడా ముంబైలో పోయి ముంబైలో ఆర్గనైజ్ చేసిందండి. ఐఎఫ్ఈకి నేను నిజంగా చాలా మనస్పూర్వకంగా thank you చెప్దాం అనుకుంటున్నాను. అండ్ చేంజ్ అంటే ఏంటిది అసలు, మనం అందరం ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ ఎందుకు మనకు అవార్డు రావాలి అండ్ ఎందుకు ఎవరికైనా అవార్డు ఇవ్వాలి? మనం మనుషులు, మనం ఒక లైఫ్, మనకు ఒక లైఫ్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఈ లైఫ్లో ఏదో ఒక చేంజ్ ఖచ్చితంగా చేయాలి. అండ్ చేంజ్ అంటే ఒక పాజిటివ్ చేంజ్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఒక డాక్టర్ అంటేనే ఒక హెల్త్ పరంగా ఎప్పుడూ ఆయన పాజిటివ్గా చేంజ్ చేస్తూనే ఉంటారు. డాక్టర్ మీరు చదువుకున్నారంటేనే అంతే అయిపోయిందట్టుగానే అది. ఎందుకంటే ఏదైనా పేషెంట్ రోగంతో వచ్చేస్తే దానికి మంచి చేసి పంపించడమే ఒక change. So this is the first of all being a doctor ఒక చేంజ్ గురించి నేను చెప్పాలంటే అదే నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మల్లారెడ్డి గారి గురించి అసలు ఈ అవార్డు నాకన్నా ఎక్కువ this deserves and belongs to Mallareddy గారు. ఎందుకంటే ఆయన మొదలుపెట్టింది, ఆయన ఆధ్వర్యంలోనే మేము నేర్చుకుంటా, ఆయనకే చూస్తుంటూ మనం చదువుకుంటా, ఆయనకే ఆయన ఎట్లా అంటున్నాడో ఆయన చెప్పుకుంటా మనం వింటూ ఈ పని చేస్తున్నాము. అసలు ఆయన ఎన్నో సంవత్సరాల ముందు మీ అందరికీ తెలుసు, పాలమ్మిన పూలమ్మిన అంటే నాకన్నా ఎక్కువ మీడియా వాళ్ళకే తెలుసు మల్లారెడ్డి గారి గురించి. అయితే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఆయన ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు, అంటే ఒక మిల్క్ మ్యాన్ నుంచి ఒక ఎక్స్ మినిస్టర్ వరకు రావడం కారణం అంటే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ కాకుండా hard work with consistency and respectful. మనం ఒక్కరితో ప్రతి ఒక్కరితో రెస్పెక్ట్ఫుల్గా బిహేవ్ చేయాలి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలి, డౌన్ టు ఎర్త్ ఉండాలి, కష్టపడాలి అని దాంతోపాటు కన్సిస్టెన్సీ అంటే మనం చేంజ్ ఒక్కటేసారి చేస్తే కాదు, ఎప్పటికీ చేంజ్ అయితేనే ఉండాలి. ఒక్కసారి చేంజ్ చేసి మనం వదిలేస్తే అది పాతగా అయిపోతుంది. Every year, every moment, every day మనం దానికి అప్డేట్ చేస్తూ ఉంటేనే అది చేంజ్ అనమాట. లేకపోతే ఒక్కసారి చేంజ్ చేసి ఊకోవడం కాదు. సో ఈ ఈ అవార్డుతోని చేంజ్ జస్ట్ మొదలైంది. ఎందుకంటే ఒక 20 సంవత్సరాల క్రితం మల్లారెడ్డి గారు చేంజ్ మొదలుపెట్టిరు. ఒక మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు తెలంగాణలో largest group of institutions with 60,000 students. అంటే ఈ 60,000 స్టూడెంట్స్కి ఇంకా వేరే స్టూడెంట్స్కి డిఫరెన్స్ ఏంటంటే మనము తక్కువ ధరంలో అంటే అఫోర్డబుల్ ప్రైస్లో వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. అదేవిధంగా మల్లారెడ్డి హెల్త్ సిటీలో కూడా మనం మెడికల్ కాలేజ్తో పాటు 2 టీచింగ్ హాస్పిటల్ నడిపిస్తున్నాము. ఈ టీచింగ్ హాస్పిటల్లో కూడా absolutely free of cost treatment. మనం ఓపీడీలో కానీ, ఐపీడీ కానీ, లేకపోతే సర్జరీస్లో కానీ, డెలివరీ కానీ, ఆపరేషన్, మన ఏ ఆపరేషన్ సిజేరియన్లో కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాం. మళ్ళీ దాంతోపాటు ఒకటి మల్లారెడ్డి కిట్. మల్లారెడ్డి కిట్ అంటే చిన్న పిల్లలు బార్న్ అవ్వగానే వాళ్ళకి ఒకవేళ బేబీ పుడితే 5,000 రూపీస్ డీడీ ఇస్తున్నాం. దాంతోపాటు తనకు కావాల్సింది చిన్న చిన్న బేబీ కావాల్సిన బేబీ పౌడర్, ఆయిల్, డైపర్స్, ఆ కిట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికే మనం చేంజ్ అనుకోవాలి. మళ్ళీ దీంతో పాటు ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా 2 మెడికల్ కాలేజ్ పెట్టి ప్రత్యేకంగా ఒక మెడికల్ కాలేజ్ ఉమెన్స్ కోసం పెట్టడం, సో ఇది కూడా ఒక మంచి చేంజ్. దాంతోపాటు ఒక డెంటల్ కాలేజ్ కూడా, 2 డెంటల్ కాలేజ్ ఉన్నాయి, దాంట్లో ఒక డెంటల్ కాలేజ్ ఎక్స్క్లూజివ్గా ఉమెన్స్ పెట్టడం, ఇది ఓన్లీ మా మామయ్య మల్లారెడ్డి గారితో సాధ్యమైంది. ఆయనకి మనం చూస్తూ ఫాలో చేస్తూ ఇంకా దీనికి నెక్స్ట్ లెవెల్ తీసుకుపోదామని మొన్న మనకు మల్లారెడ్డి యూనివర్సిటీ కూడా గ్రాంట్ అయింది. దాంట్లో కూడా ఇన్ని స్కూల్స్. అంటే మామయ్య గారు ఎప్పుడు అంటుంటారు, మనకు ఒకే ఒక జీతం, ఈ జీతంలో మనం ఏదో ఒకటి అద్భుతమైన విషయం చేసి చూపించాలి. లేకపోతే ఎందుకంటే మనకి ఇంత మంచి ఆపర్చునిటీ అసలు ఎవరికంత ఆపర్చునిటీ లేదు. మీరు ఎడ్యుకేషన్ సిస్టంలో చూడండి, లేకపోతే హెల్త్ పరంగా చూడండి, లేకపోతే రాజకీయం పరంగా చూడండి, మల్లారెడ్డి గారికి ఉన్నంత ఒక పాజిటివిటీ, ఒక మంచి పేరు అసలు ఎవరికంత లేదు. సో మాకు చాలా సంతోషం, ఆయన ఫ్యామిలీ నుంచి వాళ్ళ కోడలుగా మేము ఇంకా బాగా చేయగలుగుతాం, ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాము. ప్రతి ఒక్క విషయంలో ఎడ్యుకేషన్లో కానీ హెల్త్లో కూడా మా మొత్తం టీము ఈరోజు మేము వచ్చిన ప్రతి ఒక్క మా ప్రిన్సిపల్స్, మా ప్రొఫెసర్స్, ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరి వల్ల ఇది చేంజ్ సాధ్యమైంది. ఇది మేము యాజ్ అ మేనేజ్మెంట్ జస్ట్ మొదలు పెట్టినాం, కానీ దీనికి మొత్తం రోజు డాక్టర్స్ వీళ్ళు లేకపోతే మనం ఏం చేయలేం. హాస్పిటల్ అంటే మెయిన్ ఒక గుడికి దేవుడు ఎవరు అంటే వాళ్ళ లోపల పెట్టిన విగ్రహం, అదే విధంగా హాస్పిటల్కి దేవుడు ఎవరు? డాక్టర్. కాబట్టి ఈ చేంజ్ వల్లనే మనం ఇంకా బాగా చేయగలుగుతాం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చేంజెస్ చూపిస్తున్నాం, మళ్ళీ వచ్చే కాలంలో మొత్తం భారతదేశంలో కూడా చేంజెస్ చూపించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
Madam, awards ఎవరెవరు, అవార్డ్స్ ఎవరెవరికి వచ్చినాయో చెప్పండి.
Thank you. Sorry, yeah, okay.
మీతో పాటు ఎవరెవరికి అవార్డు వచ్చిందో చెప్పండి.
So ఆ రోజు నన్ను అవార్డుకి పిలవంగానే నేను అక్కడ వెళ్ళిన తర్వాత అసలు నాతో పాటు ఇంత పెద్ద పెద్దలు సునీల్ గవాస్కర్ గారు కానీ, మన ఇది మనోజ్ బాజ్పాయ్ గారు కానీ, మళ్ళా అదేవిధంగా ఫరా ఖాన్, మళ్ళా సునీల్, మన ఇది శిల్పా శెట్టి గారు కానీ, ఇంకా సోను సూద్, ఇంకా అదేవిధంగా వీళ్ళతో యాక్ట్రెస్ వాళ్ళ పేరు త్వరగా వచ్చేస్తుంది అనుకోండి. మళ్ళీ వీళ్ళు కాకుండా రామ్ నాయక్ గారు, ఇంకా మన గవర్నర్ గారు ఉండే. ఇంకా మన మెయిన్ ఏంటంటే మనం ఈ అవార్డు ఒక ప్రెస్టీజియస్ అవార్డు మా గవర్నర్, former governor మా బాలకృష్ణ గారు సార్తోని, ఆయన పెద్ద ఆయనతో, ఆనరబుల్ ఫార్మర్ చీఫ్ గెస్ట్ అయితోని మనకి ఇవ్వడం జరిగింది.
Chief Justice of India.
Chief justice, అవునవును, I just say that again, sorry, <laughs> కొంచెం టెన్షన్ ఉన్నాను.
Chief Justice of India, former Chief Justice.
Yeah, so ఇది ఒక సంతోషం విషయం ఏంటంటే ఈ మంచి ఒక ప్రెస్టీజియస్ అవార్డు డాక్టర్ బాలకృష్ణ గారు, former chief justice of India, ఆయన చేతితోని నాకు ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా రామ్ నాయక్ గారు మా గవర్నర్ యూపీ కూడా అవైలబుల్ ఉండే, అదేవిధంగా ఇంకా పెద్ద పెద్ద నీళ్ళు కూడా ఉండే. So it's honour for me. India లెవెల్లోనే 25 మెంబర్స్కి ఇది అవార్డు ఇచ్చారు. So one of the 25 members మేము ఉన్నాం కాబట్టి. అదేవిధంగా మా హైదరాబాద్ నుంచి ఏఎంఆర్ మా చాలా క్లోజ్ సార్ మహేష్ రెడ్డి గారికి కూడా అవార్డు మాతో పాటు హైదరాబాద్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇట్లాంటి ఇంకా చాలా అవార్డ్స్ తీసుకోవడం బాకీ ఉంది. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగా చేయగలుగుతాం.
ఆల్టుగెదర్ తెలంగాణ నుంచి మీ ఇద్దరే ఉన్నారా మేడం?
Thank you.
మీరు ఆయన, only two people got award from Telangana state.
అవునండి, అవును అవును, yes, only 2 people, yes, from Telangana, yes.
Yes.
ఇప్పుడు ఈ అవార్డు వస్తా అని చెప్పి మీరు గ్రహించారా మేడం అసలు?
మేడం, ఏ సంస్థ ఇచ్చింది మేడం ఈ అవార్డు మీకు?
Sorry sir,
A
IFI Intellectual forum.
IFIE.
Interactive Forum of Indian Academy
మీకు అది కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తానండి.
అది పంపిస్తాను, డీటెయిల్స్ మీకు పంపిస్తాను.
ఇస్తారు.
ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి? మీ మన ఇండియా నుంచి ఎన్ని సెలెక్ట్ అయ్యిండొచ్చు?
అప్లికేషన్స్ రావు, అవార్డు సెలెక్ట్
I think
total 25 పీపుల్కి
చేస్తారు.
Got
actually jury వాళ్ళు ఇదంతా డిస్క్లోజ్ చేయరు.
award ఇచ్చారు.
వాళ్ళు మ్యాక్సిమంగా అన్ని క్షేత్రాలు, అంటే ఇప్పుడు ఒకరు actor ఉంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోను సూద్ గారు యాక్టర్ ఉన్నా కూడా కోవిడ్లో అద్భుతమైన ఇది చేశారు కాబట్టి ఆయనకి ఇచ్చారు.
All fields, social service
సో అందరికి మాకేమో ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్లో ఇచ్చారు, సునీల్ గవాస్కర్ గారికి ఇచ్చారు.
స్పోర్ట్స్లో సునీల్ గవాస్కర్ స్పోర్ట్స్.
ఈ అవార్డు మీకు లభిస్తుందని చెప్పి మీరు అనుకున్నారు మేడం అసలు?
స్పోర్ట్స్లో ఇచ్చారు.
నిజంగా చెప్పాలంటే అనుకోలేదు, ఎందుకంటే ఏదో చేస్తున్నాం పని, ఎందుకంటే ఇట్లాంటి అవార్డు అంతా మల్లారెడ్డి గారికి అంటే ఆయన డిజర్వ్ చేస్తారు ఈ అవార్డు, కానీ మాకేమో మా పేరు కూడా వచ్చింది కాబట్టి సంతోషం అనుకుంటున్నాం.
చేంజ్ మీరు తీసుకొస్తున్నారు కాబట్టి మీకు వచ్చింది ఇప్పుడు ప్రస్తుతం All field.
Actually thank you so much. మేము చేంజ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం, కానీ ఏదుందా మా మామయ్య గారి ఆశీర్వాదంతో చేస్తున్నాం.
ఫైనల్గా మీ స్టాఫ్ అందరికి మీరు ఏం చెప్తారు?
ఏం లేదు, ఈ చేంజ్ ఈ రోజుతోనే మనము అయిపోయేది కాదు, మనకు రోజు ఉండాలి ఈ చేంజ్, మనకు రోజు జరగాలి. ఈ చేంజ్ జస్ట్ ఇప్పుడు మొదలు పెట్టినాము, మనకి ఇంకా చాలా విషయాలు, అంటే ఎస్పెషల్లీ సోషల్ సర్వీస్లో మనం ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాం కాబట్టి ఎంతో మందికి మనం ఫ్రీ సర్జరీస్ చేస్తున్నాం. ఇప్పుడు రేపు వచ్చే రోజులో మనం free heart surgeries, free robotic surgeries ఇట్లాంటివి కూడా కొత్త కొత్త మనం ఇంకా ఫ్రీ చేయగలుగుతాం. ఎందుకంటే మనకి అంటే ఒక అదృష్టం ఏంటంటే మల్లారెడ్డి గారు వల్ల ఇంకా మనకు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి మనం చాలా విషయాలు కూడా ఫ్రీ చేయగలుగుతామని నేను అనుకుంటున్నాను.
వేరే హాస్పిటల్స్ వాళ్ళకి మీరు ఏమని సలహా ఇస్తారు?
కమర్షియల్ పరంగా కానివ్వండి, మీరు సోషల్గా.
See, basically health service is the is a God's gift. ఒక డాక్టర్ ఫస్ట్ మొదలు చూడాలి ఏంటంటే, ఏ పేషెంట్ వచ్చినా మనం ఎంత డబ్బులు అడగడం కాదు, వాళ్ళకి ఎలా మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని ఫస్ట్ థాట్ వచ్చేది అది. దాంతోపాటు మనం ఒకవేళ దీనికి సోషల్ సర్వీస్గా చేస్తే, అంటే వితౌట్ ఆస్కింగ్ ఎనీ అమౌంట్ మనం సోషల్ సర్వీస్ చేస్తే, అంటే అంటారు చూడండి, అన్నదానం ఇంకా దీనికన్నా ఎక్కువ ఆరోగ్య దానం, అది ఇంకా పెద్ద అందరికన్నా చాలా ఇంపార్టెంట్ దానం అంటే ఆరోగ్య దానం అని నేను అనుకుంటున్నాను.
ఈ అవార్డు మీ బాధ్యత పెంచిందా మేడం?
అఫ్ కోర్స్ అండి, ఎందుకంటే ఏ అవార్డు అయినా మనకు చాలా బూస్ట్ ఇస్తుంది. మెయిన్ దాంతో పేరుతో పాటు కానీ మనకి ఇంకా ఒక motivation to do more and more. అంటే ఇప్పుడు ఈ అవార్డుతో నాకేంటంటే అరే ఇంకా బాగా చేస్తే ఇంకా వేరే అవార్డు కూడా వస్తాయి కదా అని అనుకుంటాను.
మేడం ఫైనల్గా
ఫైనల్గా మీ హస్బెండ్ భద్రారెడ్డి గురించి ఏం చెప్తారు?
మారుమూల ప్రాంతాలకు తీసుకెళ్తారా మీ సేవలు?
మేడం ఫైనల్గా
One by one please.
Me husband Bhadra Reddy గురించి, ఆయన గురించి చెప్తారు కొంచెం.
మా హస్బెండ్ భద్ర గురించి అడిగారా? చెప్తాను.
మేడం ఫైనల్గా మల్లారెడ్డి గారు పాలమ్మినా పూలమ్మినా అని పైకి వచ్చారు. మీరు ఈ స్టేజ్కి వచ్చారంటే మీ గ్రోత్ ఏంది మేడం?
అంటే నేను కూడా ఏదైనా అమ్మాలనుకుంటారా ఏంది?
మళ్ళీ పాలు మళ్ళా
కాదు, అట్లా కాదు. అంటే ఇప్పుడు
మీ మీ సేవలు విలేజ్లోకి తీసుకెళ్తారా?
అఫ్ కోర్స్ అండి, ఎందుకంటే మీకు చెప్తున్నాను. బేసిక్లీ ఇప్పుడు మల్లారెడ్డి గారు ఆయన ఆ ఏజ్ నుంచి ఇప్పటి వరకు అంటే ఆయన ఒక not so educated, అంటే ఒక పాలు అమ్మి పూలమ్మి అంటే అంత కష్టంతో ఈ లెవెల్ తీసుకొచ్చారంటే, మేము ఒక ఎడ్యుకేటెడ్గా ఒక డాక్టర్గా అయ్యి ఇంకా ఎంత బాగా చేయగలుగుతాం, ఎస్పెషల్లీ హెల్త్ సర్వీస్లో.
నడియే బయట.
సో హెల్త్ ఫ్రీగా చేసి ఆల్రెడీ చేస్తున్నాం. ఇంకా దాంట్లో ఇప్పుడు రోబోటిక్ సర్జరీస్ అనుకోండి, మన పెద్ద పెద్ద హాస్పిటల్స్ రోబోటిక్ సర్జరీ ఒక సర్జరీ చేయకపోతే ఇప్పుడు అప్పుడు ఎట్లుంటుండే, ఇప్పుడు రోబోటిక్ వచ్చింది. దీనికన్నా ముందు లాప్రోస్కోపీ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుండే. ఇప్పుడు మేము లాప్రోస్కోపీ మన హాస్పిటల్లో ఫ్రీ చేస్తున్నాం. ముందు మనం ఓపెన్ సర్జరీ ఫ్రీ చేస్తుండేనా, ఇప్పుడు గతం 5 సంవత్సరాల నుంచి మేము లాప్రోస్కోపీ సర్జరీ ఫ్రీ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చే మళ్ళీ రోబోటిక్ కూడా మనం తీసుకొచ్చేసి ఏదో రెంటల్ ఏదో మనం చేసేసుకొని మనం దానికి కూడా ఫ్రీ చేయగలుగుతాం.
Every day 2 or 3 camps in the villages and every day we are doing the cataract operation.
ఇప్పుడు మొన్నటి వరకు ఒక ఇంకో example అండి, మనం 10 సంవత్సరాల ముందు క్యాత్ ల్యాబ్ లేకుండే, మనకి మల్లారెడ్డి హాస్పిటల్లో క్యాత్ ల్యాబ్ లేదు. 1 మంత్ బ్యాక్ మేము క్యాత్ ల్యాబ్ కూడా ఇన్స్టాల్ చేసినాం. ఆ క్యాత్ ల్యాబ్ కూడా ఇప్పుడు మేము ఫ్రీ యాంజియోప్లాస్టీ, ఫ్రీ యాంజియోగ్రఫీ కూడా స్టార్ట్ చేసేసినాం. సో అండ్ క్యాన్సర్ కూడా ఎస్పెషల్లీ ఇప్పుడు క్యాన్సర్కి మనకు వేరే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. బసవతారకంలో ఎంత ఫ్రీ చేస్తారు అంటే అక్కడ కూడా అమౌంట్ ఉంది, ఎందుకంటే సెమీ గవర్నమెంట్ ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు పెట్ స్కాన్ ఇంకా ఎగ్జాంపుల్ చెప్తా. పెట్ స్కాన్ మన దగ్గర మొత్తం ఫ్రీ కాకపోయినా మనం ఓన్లీ 5,000 to 6,000 charge చేస్తాం. It is the least in Telangana.
Ma'am ఫైనల్గా మీ husband Bhadra Reddy గారి గురించి
Ma'am, full time active పాలిటిక్స్కి రావాలని ఉందా?
Active politics already మా మామయ్య గారు యాక్టివ్గానే ఉన్నారు.
From your end as a female representative.
Madam ఎంపీగా పోటీ చేస్తున్నారని ఒక న్యూస్.
చెప్తాను చెప్తాను చెప్తాను. Wait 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 wait.
కాదు, లోగో పట్టుకొని అడుగుదాం అనుకున్నాను.
ఏ ఆగు, ఆగు.
Actually active politics గురించి అడిగారు కాబట్టి అఫ్ కోర్స్ మా హస్బెండ్ డాక్టర్ భద్రారెడ్డి గారు is like about to get a ticket to contest as an MP from Malkajgiri. So ఆయన టికెట్ ఇచ్చినా ఒకటే, నాకు టికెట్ ఇచ్చినా ఒకటే, మేమిద్దరం కలిసి పోరాడతామని చెప్తున్నాను.
Ma'am, one more thing.
Confirm అయిన తర్వాత 100% డిక్లేర్ అవుతుందండి. అది మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఇప్పుడు సీఎం ఉన్నటువంటి ప్లేస్లో ఎంపీగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, మరి ప్రెజర్ ఏమైనా ఉంటుందా?
మా ప్రెషర్ ఏం లేదు, ఎందుకు భయ ప్రెషర్ ఉండాలి? ఏం ప్రెషర్ లేదు, మేము హాయిగా ఉన్నామండి. అప్పుడు కూడా హాయిగా ఉన్నాం, ఇప్పుడు కూడా హాయిగా ఉన్నాం, మాకేం ఫరక్ పడదు. ఎందుకంటే మెయిన్ ఏంటంటే మా పనులు మేము చేస్తున్నాం కదా, ఇప్పుడు భయపడే పడాలి. అది ఏదో మీడియా వాళ్ళు మీరే మాట్లాడుతుంటారు, వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మంచి మాకు మీకు ఒక విషయం మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం పొజిషన్లో ఉన్నారు. ఆయన లేనప్పుడు విషయం వేరు, ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆ పదవికి మాత్రం మేము రెస్పెక్ట్ చేయాలి కదా, అది ఇచ్చేస్తాం. కానీ దాంతోపాటు మాకు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, మాకంతా సిస్టమేటిక్ నడుస్తున్నాం. సో ఏ గవర్నమెంట్ ఉన్నా మా బిజినెస్ కానీ మా పని కానీ మేము చేస్తుంటాం.
Ma'am, one minute. Ma'am, in యూనివర్సిటీలో కల్చరల్ యాక్టివిటీస్ కింద ప్రీ రిలీజ్ ఈవెంట్స్ మీరు కండక్ట్ చేస్తున్నారు, fine.
yes,
But few films are certified as A rated. For example, Animal movie ఉంది, complete A rated, which is not suppose to show for, I mean, maybe children, I mean to say ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు చూడకూడదు. అలాంటి ఫిలిమ్స్ మీరు ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు?
బేసిక్లీ ఏమవుతుందంటే I tell you, pre release అంటే it is not release of the movie, అంటే we're not showing the entire movie, it is just a pre release. What they want, students రావాలి, వాళ్ళందరూ యాక్టర్స్ రావాలి, ప్లేస్ రావాలి, పెద్ద ప్లేస్ ఉండాలి. ఇప్పుడు ఇంత పెద్ద ఏరియా క్యాంపస్ ఇంకా ఎవరికి లేదు. ఇంకోటి మాక్సిమం ఇప్పుడు స్టూడెంట్స్, ఇంకోటి మాట మన దగ్గర స్టూడెంట్స్ చదివేది వాళ్ళందరూ 18+ ఉన్నారు. మన దగ్గర వచ్చిన స్టూడెంట్స్ అందరూ 18+ ఉన్నారు.
But it's not ఆ ఫిలిం మీద చాలా నెగిటివిటీ కూడా ఇప్పుడు వస్తుంది రీసెంట్ టైమ్స్లో, కంగనా రనౌత్ కావచ్చు, కిరణ్ రావు.
ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఇప్పుడు పద్మావత్ మూవీ వచ్చింది, దానికి కూడా ఏదో తీసిర్రు. ఇప్పుడు ఏదో ఒకటి మూవీ వస్తుంది. ఇప్పుడు ఏమైతుంది, క్రిటిక్స్ అంటే పనినే అది, ఏదో ఒకటి తీస్తానే ఉంటారు, నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం.
మీకు పర్సనల్గా యానిమల్ మూవీ నచ్చిందా?
నేను చూడనే చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే కాదు, no no no, she's right.
మరి మీరు అంటారే.
Actually నేను ఎందుకు చూడలేదంటే నాకు టైం లేదు, నాకు చాలా సార్లు లేకపోతే ఛాంపియన్స్ ఎట్లా తీసుకోవాలి అవార్డు చెప్పు, నీకు చేంజ్ ఎట్లా తీసుకోవాలి చెప్పు? మూవీ చూసుకుంటా కూర్చుంటే నేను చూడాలి, నేను చేయలేను కదా ఈ పని.
Thank you.
Thank you, thank you.